మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఎన్నికలు వచ్చాయి, ఆ తర్వాత రద్దయ్యాయి. నాయకులు వచ్చారు, ఆ తర్వాత కనుమరుగయ్యారు. బోర్డు మాజీలు అడపాదడపా కనిపిస్తూ మమ అనిపిస్తున్నారు. కానీ ఆ నాయకుడు మాత్రం ఎన్నికలు ఉన్నా లేకున్నా తాను ప్రజలకు అందుబాటులో ఉంటానని దృఢంగా నమ్మకాన్ని కలిగిస్తున్నారు. గత సంవత్సరం బోర్డు ఎన్నికలకు సిద్ధమైన నాయకులు క్యాలెండర్లు పంచేందుకు పోటీ పడగా 2024 సంవత్సరంలో మాత్రం ఒకే ఒక్క నాయకుడు యథావిధిగా క్యాలెండర్లు పంచుతూ తన గుర్తింపును పదిలం చేసుకుంటున్నారు. ఇంతకు ఎవరా నాయకుడు అనుకుంటున్నారా? Watch the story. Cantonment నియోజకవర్గంలో బోర్డు ఎన్నికల కొరకు ఎదురు చూస్తున్న నాయకులు ఎంతో మంది ఉన్నారు. బోర్డు ఎన్నికలు వస్తే రంగంలోకి దిగాలని నాయకులు ఎదురు చూస్తున్నారు. గత సంవత్సరం ఎన్నికలు వచ్చినట్లు వచ్చి రద్దయ్యాయి. దీంతో నాయకులు సైతం కనిపించకుండా పోయారు. కొందరు నాయకులు మాత్రమే అప్పుడప్పుడు ప్రజలతో ఉంటూ సమస్యలను పట్టించుకుంటూ ముందుకు సాగుతున్నారు. చాలామంది నాయకుల ఉనికి కనుమరుగైపోయింది. 5వ వార్డులో ఆ సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా మాత్రం ఎన్నికలు ఉన్నా లేకున్నా ప్రజల్లో ఆదరణ తగ్గకుండా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ తన ప్రత్యేకతను చాటుకున్నారు. గత సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు 5వ వార్డులో తాను చేసిన పలు సామాజిక కార్యక్రమాలను తెలియజేస్తూ 2024 సంవత్సరం క్యాలెండర్ను తేలుకుంట సతీష్ కుమార్, అరుణ్ జ్యోతి దంపతులు రూపొందించారు. గత సంవత్సరం ఎమ్మెల్యే సాయన్న చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరింపజేసిన సతీష్ కుమార్ గుప్తా 2024 సంవత్సరం క్యాలెండర్ను సాయన్న కుమార్తె ఎమ్మెల్యే లాస్యనందిత చేతుల మీదుగా ఆవిష్కరింపజేశారు. ప్రతి ఇంటికి తన క్యాలెండర్ చేరువేయటమే లక్ష్యంగా సతీష్ కుమార్ గుప్తా క్యాలెండర్ల పంపిణీకి శ్రీకారం చుట్టారు. 5వ వార్డు నుండి ఎన్నికల బరిలోకి దిగాలనే ఆలోచనతో ఉన్న సతీష్ కుమార్ గుప్తా గత బోర్డు ఎన్నికల ఓటమి నాటి నుండి వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ పదవి లేకున్నా మెరుగైన సేవలు అందిస్తూ తన ప్రత్యేకతను చాటుకున్నారు. తాను చేసిన సామాజిక కార్యక్రమాలు తెలిసేలా క్యాలెండర్ను రూపొందించి కాలనీలు, బస్తీల్లో ప్రతి ఇంటికి చేరవేసి తన్ను గుర్తుపెట్టుకునేలా ఆయన చేస్తున్న ప్రయత్నం మంచి ఫలితాల్ని ఇస్తోంది. అకస్మాత్తుగా బోర్డు ఎన్నికలు వచ్చినా సతీష్ కుమార్ గుప్తాకు కలిసొచ్చేలా గ్రౌండ్ వర్క్ను పూర్తి చేశారు. మొన్నటి వరకు సామాజిక కార్యకర్తగా ఉన్న సతీష్ కుమార్ గుప్తా అసెంబ్లీ ఎన్నికల్లో లాస్యనందిత సమక్షంలో బీఆర్ఎస్లో చేరారు. లాస్యనందిత గెలుపు కొరకు కృషి చేశారు. సామాజిక కార్యకర్తగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ బీఆర్ఎస్ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ముందుకు సాగుతున్నారు. డబ్బుకు వెనుకడుగు వేసిన నాయకులు పర్యటనలకు దూరంగా ఉంటుండగా సతీష్ కుమార్ గుప్తా మాత్రం తన శ్రమ వృధా కాకుండా ప్రజలు గుర్తుంచుకునేలా ఆయన చేస్తున్న ప్రయత్నాన్ని పలువురు అభినందిస్తున్నారు.
బిల్డర్గా సక్సెస్ అయ్యారు. విద్యా సంస్థల అధిపతిగా వేలాది మంది జీవితాల్లో వెలుగులు నింపారు. పలు సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. ayodhya రామమందిర చరిత్రను చాటి చెప్పేలా నగరంలో శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించి అందరి దృష్టిని ఆకట్టుకునేందుకు సిద్ధమయ్యారు. పల్లవి గ్రూప్స్ విద్యా సంస్థల అధిపతి మల్కా కొమురయ్య రాజకీయ అరంగేట్రంపై ఆయన కుమారుడు మల్కా యశస్వి ఏమంటున్నారు? రాజకీయాల్లో రాణించగలరా? కబ్జా ఆరోపణలో నిజమెంత? ఎవరి సపోర్టుతో మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు వస్తుందని ఆశిస్తున్నారు? SCB news Telugu ఛానల్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ CEO యశస్వితో chit chat. Greater Hyderabad మరో ఆధ్యాత్మిక కార్యక్రమానికి నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ముస్తాబవుతోంది. ayodhya రామమందిర నిర్మాణ విశిష్టతను తెలియజేస్తూ ప్రతి ఇంటిలో రాముని పటం ఉండాలనే సంకల్పంతో పల్లవి గ్రూప్స్ చైర్మన్ మల్కా కొమరయ్య, ఆయన కుమారుడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ CEO యశస్విలు శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లను చేస్తున్నారు. శనివారం సాయంత్రం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ క్యాంపస్లో శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామీజీ చేతుల మీదుగా శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహించనున్నట్లు యశస్వి తెలిపారు.
6వ తారీఖు జీయర్ స్వామి గారు వచ్చి మన దగ్గర సీతారాముల కథ చేస్తారు. అండ్ ఇది చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే 22వ తారీఖు ఏదైతే రామ్ జన్మభూమి మీద ఏదైతే టెంపుల్ స్థాపన జరుగుతుందో అదొక 500 సంవత్సరాల హిందువుల డ్రీమ్ అయితే అది నెరవేరిన వేళ కాబట్టి మనం ఈ
ఆర్ఎస్ఎస్తో మంచి సంబంధాలున్న మల్కా కొమరయ్య బీజేపీ నాయకుల దృష్టిని ఆకర్షించేలా కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టు తెలుస్తోంది. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ సీట్ను ఆశిస్తున్న మల్కా కొమరయ్య అనేక సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. పార్టీ కార్యక్రమాలతో పాటు పలు కార్యక్రమాల్లో తెర వెనుక ఉండి ఎంతగానో సహకారకంగా నిలవటం జరిగిందని, అలాగని తన తండ్రి మల్కా కొమరయ్య సీటును ఆశించడం లేదని, మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో సీటును ఆశిస్తున్నట్లు ఆయన కుమారుడు యశస్వి తెలిపారు.
ఏం కోరుకుంటున్నానంటే నా తండ్రి నేను మూడేళ్ళు అవుతుంది నేను దుబాయ్ నుంచి వచ్చి ఇక్కడ ఆయనతో పనిచేస్తున్నా. ఆయనకున్న ఎక్స్పీరియన్స్, ఆయనకున్న థింకింగ్, ఆయనకున్న విజన్ పబ్లిక్లకి తీసుకెళ్తే చాలా బాగుంటుంది, అందరికీ మంచి వీలవుతుందని నేను అనుకుంటున్నా. మల్కాజ్గిరిలో గెలిచిన ఎవరైనా ఎంపీ ఉన్నా కూడా అక్కడ గెలవంగానే ఇప్పుడు సీఎం అయినారు, అక్కడ గెలవంగానే మినిస్టర్ అయినారు, అందరు చేస్తున్నారు. మల్కాజ్గిరి నుంచి బాగుపడ్డ వాళ్ళు అందరూ ఉన్నారు, కానీ మల్కాజ్గిరిని బాగు చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అన్న దాని మీద మాకు పెద్ద ఆశలేం లేవు. మాకు పార్టీ అవకాశం ఇస్తే మేము గెలిస్తే మేము పబ్లిక్.
సీటు కొరకు పార్టీ కండువ కప్పుకోకుండా ఎన్నో సేవలు చేశామని, అఖండ భారత్ స్ఫూర్తిగా ముందుకు సాగటం జరుగుతుందని యశస్వి తెలిపారు.
తమ తాత బెజ్జు దామోదర్ బీజేపీ నుండి పోటీ చేశారని, ఏనాడు తన తండ్రి రాజకీయాల వైపు ఆలోచించలేదని, వేలాది మంది విద్యార్థులకు విద్యను అందిస్తుండటంతో విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు రాజకీయాల్లోకి రావాలని కోరటం జరుగుతుందని, దీంతో రాజకీయాల వైపు ఆసక్తి కనబరచడం జరుగుతుందని, సీటు వచ్చినా రాకున్నా సేవా కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయని యశస్వి తన మనసులోని మాట చెప్పారు.
మన దగ్గర ఒక 40,000 మంది పిల్లలు ఉన్నారంటే దానిలో 4,500 మంది పిల్లలు ఫ్రీగా చదువుకుంటారు. ట్రైబల్ పిల్లలు ఉన్నారు, ఒక్కొక్క ఊరు నుంచి చదువుకునేటోళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు అడిగేది ఏంటంటే, అందరూ అడుగుతున్నారు మీరెందుకు చేయొద్దని. సార్ ఇంకా నేను చేస్తానని ఎక్కడ చెప్పలేదు, మేమందరం అడుగుతున్నాం. ఇప్పుడు ఎవరెవరో వచ్చి చేస్తున్నప్పుడు మనం ఎందుకు చేయొద్దు? మనం ఇంత మంచి మనకున్న లిమిటేషన్స్లో మనం ఇంత మంచి చేయగలిగితే, అదే మనకు ప్రజలకు అవకాశం ఇస్తే మనం ఇంకెంత మంచి చేయగలుగుతామన్న దాని మీద మేమందరం సార్ని అడుగుతున్నాం.
ఇంకా పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి రాకముందే కొందరు గిట్టని నాయకులు తన తండ్రిపై కబ్జా ఆరోపణతో ముందుకు వస్తున్నారని, అటువంటి విషయాలు పట్టించుకోమని, ఆధారాలు ఉంటే ఎటువంటి చర్చకైనా తాము సిద్ధమేనని ఆరోపణలు చేయటం మానుకోవాలంటూ యశస్వి హితవు పలికారు. ఓ తండ్రికి కొడుకుగా తనకు ఎంతో సంతోషంగా ఉందని, మల్కాజ్గిరి ప్రజలకు సేవ చేసే భాగ్యం తన తండ్రికి కల్పించాలని ఆయన కోరుతున్నారు.
మేము అదే చెప్తామండి, ఇన్ని రోజులు సార్ ఫోటో ఎక్కడ చూసినా ఎడ్యుకేషనిస్ట్, ఫిలాంథ్రఫిస్ట్ అని చెప్పారు. నిన్న ఒక్క న్యూస్ వచ్చినందుకు చాలామంది ఏమంటున్నారు, అరే ఈ ఆరోపణ ఉంది, ఈ ఆరోపణ ఉంది, ఇవన్నీ మంచిదే, ఇవన్నీ అనుకునే మేము ముందుకెళ్ళాలని చెప్పేసి ఇదంతా మేము ఆలోచించినాం. ఏమనంటే ఒక్కసారి మనము ఇంతమందితో ముడిపడి ఉన్నప్పుడు ఏదో ఒకటో రెండో ఏదేదో ఆరోపణలు వస్తుంటాయి, వాటన్నిటికీ మనం దానికి ఏదైతే ఉందో అది ఏమైనా ఉంటే చెప్పండి, దాని ప్రకారం మేము ఆన్సర్ చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం.
విద్యా సంస్థల అధిపతిగా అందరికీ సుపరిచితుడిగా ఉన్న మల్కా కొమరయ్య త్వరలో రాజకీయ నాయకుడిగా ప్రజల ముందుకు రానున్నారు. ఇప్పటికే మల్కాజ్గిరి పార్లమెంటు బీజేపీ సీటును ఆశిస్తున్న ఆశావాహులు సీటు కొరకు ఎవరి ప్రయత్నాల్లో వారు ఉన్నారు. రోడ్లపై జోరుగా ఫ్లెక్సీలు వేస్తూ తాము సైతం ఆశావాహులమన్న సంకేతాలను తెలియపరుస్తున్నారు. రాజకీయ అనుభవం లేని మల్కా కొమరయ్య ఏ విధంగా సీనియర్ నాయకుల పాచికలను ఎలా ఎదుర్కొంటారో వేచి చూడాలి మరి.
నవంబర్, డిసెంబర్ మాసాలు వచ్చాయంటే అయ్యప్ప స్వాముల మాలధారణలతో కనిపిస్తూ ఉంటారు. జీవనోపాధి కొరకు వివిధ పనులు చేసుకునే అయ్యప్ప స్వాముల కొరకు భిక్షను ఏర్పాటు చేసి వేలాది మంది అయ్యప్పలకు ఆ సంఘం నేతలు అన్నదాతలుగా నిలిచారు. దాతల సహకారం, అయ్యప్ప సేవా సంఘం సభ్యుల సహాయ సహకారాలతో 41 రోజుల పాటు అన్నప్రసాద కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు.
శాంతి శాంతి శాంతి.
కంటోన్మెంట్ 2, 3 వార్డుల పరిధిలో ఉన్న అన్నానగర్ చౌరస్తాలోని శ్రీ విఘ్నేశ్వర మల్లికార్జున స్వామి, శ్రీ పాతాళ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో అయ్యప్ప స్వాముల కోసం 41 రోజులుగా అన్నప్రసాద కార్యక్రమం అన్నానగర్ అయ్యప్ప సేవా సంఘం సభ్యులు నిర్వహించారు. ప్రతిరోజు మధ్యాహ్నం నుండి 3 గంటల వరకు హనుమాన్ దేవాలయంలో అయ్యప్ప స్వాములకు ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రతిరోజు 300 నుండి 400 మంది వరకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని మద్దెల యాదగిరి తెలిపారు. గత 13 సంవత్సరాలుగా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించుతున్నామని, తమకు సహకరించిన ప్రతి ఒక్కరికి స్వామివారి కరుణా కటాక్షాలు ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు.
గురుస్వామి వెంకటేష్, యాదగిరి, శ్రీశైలం, సత్యనారాయణ, శ్రీను, మహేందర్ కుమార్తో పాటు 70 మంది వరకు స్వాములు తలో కొంత డబ్బులు వేసుకుని అయ్యప్ప స్వాములకు నిత్యాన్నదాన ప్రసాద కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేశారు.
అయ్యప్ప దీవెనలు ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఈ అన్నదాన కార్యక్రమం అయ్యప్ప స్వాములకు బ్రహ్మాండంగా జరగాలని యొక్క భగవంతుని మనసారా కోరుకుంటూ ఈ రోజుతోటి 41 రోజు అవుతుంది. ఈ రోజు నుంచి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ముగిస్తుంది. మరియు మా యాత్ర కూడా 10 తారీఖు నాడు జ్యోతి యాత్ర ప్రారంభమవుతుంది. ఆ యాత్ర కూడా భగవంతుడు మాకు విజయం సంకల్పించి మాకు ఆశీర్వదించాలని కోరుకుంటూ మేము.
41 రోజుల ముగింపు కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామి పూజలు నిర్వహించారు. అన్నానగర్ అయ్యప్ప సేవా సంఘం ఎంతో ప్రసిద్ధిగాంచిందని, అయ్యప్ప మాలతో ఉన్న వారికి ప్రతిరోజు మధ్యాహ్నం భిక్ష అందజేసి తమ ప్రత్యేకత చాటుకున్నారని సదాకేశవరెడ్డి అన్నారు. ఆలయ అభివృద్ధి కొరకు తమ సహాయం అందటం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. స్వామివారి అనుగ్రహంతోనే తాను సహాయం చేయగలిగానన్నారు సదాకేశవరెడ్డి. ఆలయ అభివృద్ధి కొరకు తన సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయన్నారు.
పెద్ద ఎత్తున చేసిన వీళ్ళందరికీ కూడా మనసు పూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదములు. అయ్యప్ప అందరినీ ఈ విధంగా చూస్తూ మరి రాబోయే కాలంలో కూడా మరి ఇంకింత మెరుగైన సేవలు అందించడానికి మా అందరికి కూడా శక్తిని కలిగించాలని చెప్పి అయ్యప్ప స్వామిని కోరుతున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
ప్రతిరోజు అన్నానగర్ ప్రాంతం ఆధ్యాత్మికతను చాటుకుంటూ ఉండేది. మధ్యాహ్నం అయ్యప్ప స్వాముల భజనలు, కీర్తనలతో ఆ ప్రాంతం మారుమోగుతుండేది. కంటోన్మెంట్కు చెందిన స్వాములతో పాటు పలుచోట్ల కార్యాలయాల్లో పనిచేసే మాలధారణలో ఉన్న ఉద్యోగులు అన్నప్రసాదాన్ని అందజేస్తూ అన్నానగర్ కీర్తిని మరింతగా అయ్యప్ప సేవా సంఘం సభ్యులు పెంచారు. ఆర్మీ ఆంక్షల నుండి ఆంజనేయ స్వామికి విముక్తి కలిగించనంటూ ఆ నాయకుడు చేస్తున్న పోరాటం కొనసాగుతోంది. తిరుమలగిరి హనుమాన్ దేవాలయానికి ఆర్మీ ఆంక్షలు విధించడంతో స్వామివారిని దర్శించుకోవడంలో భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు రంగా రవీందర్ గుప్తా గత బీఆర్ఎస్ ప్రభుత్వం నాటి నుండి నేటి కాంగ్రెస్ ప్రభుత్వం వరకు ప్రభుత్వ అధికారులకు వినతి పత్రాలు అందిస్తూ ఆర్మీ ఆంక్షలు తొలగించేలా చూడాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. గురువారం తిరుమలగిరి ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బందికి మరోసారి రంగా రవీందర్ గుప్తా వినతి పత్రం అందించారు. ayodhya రామమందిర ప్రారంభోత్సవంలోపు తిరుమలగిరి హనుమాన్ దేవాలయంపై ఉన్న ఆర్మీ ఆంక్షలను తొలగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోపి, వినోద్, శేఖర్, జార్జ్, శివ, రంజని, లక్ష్మి, రజిత తదితరులు పాల్గొన్నారు. ఆ ప్రాంతానికి రోడ్డు లేక ఎన్నో సంవత్సరాలుగా స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. సంబంధిత సమస్యను బీజేపీ మహంకాళి జిల్లా spokesperson BN Srinivas board nominated సభ్యుడు రామకృష్ణ దృష్టికి తీసుకువెళ్లి బీటీ రోడ్డు ఏర్పాటు చేయాలని పలుసార్లు విజ్ఞప్తి చేశారు. స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను రామకృష్ణకు వివరించారు. దీంతో బోర్డు నిధుల నుండి 8,41,000 రూపాయలతో కార్ఖానా మసీద్ గల్లీలో బీటీ రోడ్డు పనులు ప్రారంభించారు. స్థానికంగా జరుగుతున్న బీటీ రోడ్డు పనులను బిఎన్ శ్రీనివాస్ సందర్శించారు. బీటీ రోడ్డు ఏర్పాటుకు కృషి చేసిన రామకృష్ణకు, బోర్డు అధికారులకు బిఎన్ శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అరుణ్, మధు, సంతోష్, విజయలక్ష్మి, కలీం, మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందితకు శుభాకాంక్షల వెల్లువ కొనసాగుతోంది. శుభాకాంక్షలు చెప్పేందుకు నాయకులు, పలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు క్యూ కడుతున్నారు. 2024 సంవత్సరాన్ని పురస్కరించుకుని కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్ కు చెందిన హ్యాపీ టీం సభ్యులు ఎమ్మెల్యే లాస్యనందితను గురువారం మర్యాదపూర్వకంగా కలిశారు. శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాలు అందించారు. కొత్త సంవత్సరంలో అంతా మంచి జరగాలని కోరుకోవటం జరిగిందని హ్యాపీ టీం సభ్యులు చెప్పారు. తన గెలుపు కోసం పాటుపడిన ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు తనకు ఎల్లవేళలా ఇలానే ఉండాలని లాస్యనందిత వారిని కోరారు. లాస్యనందితను కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో హ్యాపీ టీం సభ్యులు ఆనంద్, రాజు యాదవ్, శేషు, నల్లరాజు, రోషన్తో పాటు పలువురున్నారు.
కంటోన్మెంట్ 8వ వార్డులో ayodhya రామ మందిరం నుండి వచ్చిన అక్షంతలను ఇంటింటికి తీసుకెళ్లి బీజేపీ నాయకులు అందజేశారు. ayodhya రామ మందిర ప్రతిష్ఠా మహోత్సవంలో అందరూ భాగస్వాములు కావాలని 8వ వార్డు బీజేపీ సీనియర్ నాయకులు కోరారు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న హిందువుల కళ నెరవేరుతోందని రామమందిరం ప్రతిష్ఠా మహోత్సవం పండగలా జరుపుకోవాలన్నారు. 8వ వార్డులో శోభయాత్ర నిర్వహిస్తూ స్వామివారి అక్షంతలను పలువురికి అందజేశారు. ఈ కార్యక్రమంలో కిట్టు వినోద్ కుమార్, కరణ్, కార్తిక్, నరేష్ తదితరులు పాల్గొన్నారు. తండ్రి ఆశీర్వాదాలు, ఆ భగవంతుని అనుగ్రహంతో శబరిమల దర్శనానికి ఎమ్మెల్యే పద్మారావు కుమారులు బయలుదేరారు. మాలధారణలో ఉన్న స్వాములు ఇరుముడి ధరించి అయ్యప్ప స్వామి కీర్తనలు స్మరిస్తూ శబరిమల యాత్రకు సికింద్రాబాద్ నుండి బయలుదేరారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు కుమారులు కిషోర్ కుమార్, రామేశ్వర్ గౌడ్, త్రినేత్రలు అయ్యప్ప మాలధారణలో ఉన్నారు. మోండా మార్కెట్ టకారా బస్తీలోని తమ నివాసం నుండి ప్రత్యేక బస్సులో శబరిమలైకి బయలుదేరారు. ఎమ్మెల్యే పద్మారావు వారి కుటుంబ సభ్యులు అయ్యప్ప స్వాముల ఆశీర్వాదాలు తీసుకుని శబరిమల యాత్రకు సాగనంపారు.
కంటోన్మెంట్ 5వ వార్డు కాకగూడలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. పడిపూజ మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సతీష్ గురుస్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వేల్ భరత్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. స్వామివారి అనుగ్రహం కంటోన్మెంట్ ప్రజలపై ఉండాలని కోరుకున్నట్లు గజ్వేల్ భరత్ తెలిపారు. అయ్యప్ప స్వామి పల్లకి ఊరేగింపు బాలాజీ కాలనీ, కోటేశ్వరరావు కాలనీ, దర్జీ బస్తీల్లో కొనసాగింది. పల్లకి సేవలో గజ్వేల్ భరత్ పాల్గొని పూజలు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు గజ్వేల్ భరత్ ను సన్మానించి తీర్థప్రసాదాలు అందించారు. 2024 నూతన సంవత్సరం పురస్కరించుకుని మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తలు చొల్లేటి రమేష్, జోగుల భాస్కర్లు నార్త్ జోన్ పోలీస్ అధికారులను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఏసీపీ శ్రీధర్, కార్ఖానా సీఐ విజయసాగర్ రెడ్డిలను కలిసి పుష్పగుచ్చాలందించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్ మండిలో గొల్లపుల్లయ్య గల్లీలో జరుగుతున్న సీవరేజెస్ పైప్లైన్ పనులను కార్పొరేటర్ సామల హేమ పరిశీలించారు. త్వరలో నూతన సీసీ రోడ్డు ఏర్పాటుకు కృషి చేయనున్నట్లు సామల హేమ హామీ ఇచ్చారు. స్థానికంగా పర్యటించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. డివిజన్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందన్నారు. Water works manager Anvith, GHMC AE Kaushik తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 2వ వార్డులో జరుగుతున్న under ground drainage pipe line పనులను సదాకేశవరెడ్డి టీం సభ్యులు పరిశీలించారు. అభివృద్ధి పనుల కొరకు నిధులు మంజూరైనా ఎన్నికల కోడ్ కారణంగా పనులు ముందుకు సాగలేదని, వీలైనంత త్వరగా పనులు పూర్తి చేయాలని బోర్డు సిబ్బందికి సదాకేశవరెడ్డి టీం సభ్యులు సూచించారు. 2వ వార్డు గన్బజార్, మసీద్ లైన్, 100 ఫీట్స్ రోడ్డు తదితర ప్రాంతాల్లో అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయి. జబ్బార్, అశోక్తో పాటు పలువురు స్థానికంగా జరుగుతున్న పనులు పర్యవేక్షించారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న ఆ దంపతులు స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని అందించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందితను 2వ వార్డుకు చెందిన గణేష్ దంపతులు గురువారం కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి లక్ష్మీ నరసింహస్వామి ప్రసాదం అందించారు. కంటోన్మెంట్ 8వ వార్డులో ప్రజాపాలన సెంటర్ను కాంగ్రెస్ పార్టీ నాయకురాలు వెన్నెల సందర్శించారు. బొల్లారంలో డౌటౌన్ బజార్ లైబ్రరీ రీడింగ్ రూమ్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సెంటర్ను పరిశీలించి ఏర్పాట్ల వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాలరాజ్, చిన్నాతో పాటు పలువురు వెన్నెల వెంట ప్రజాపాలన సెంటర్ల పరిశీలన కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ 1వ వార్డు చిన్నతోకట్ట సంజీవయ్య నగర్లో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం వైభవంగా జరిగింది. సామాజిక కార్యకర్త రామారావు, మహేందర్, కైలాష్ల ఆధ్వర్యంలో పడిపూజ మహోత్సవం నిర్వహించారు. వేణు గురుస్వామి చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు జరిగాయి. మహేష్ గురుస్వామి, నరేష్, కిరణ్, పరశురాం, వర, రామచంద్ర, శ్రీను, సునీల్, సాయి తదితరులు పాల్గొన్నారు.
మీరు రెస్టారెంట్కు వెళ్ళాలనుకుంటున్నారా? వెజ్ నాన్ వెజ్లో పసందైన రుచికరమైన వంటకాలు తినాలనుకుంటున్నారా? ఒక్కసారి మా రెస్టారెంట్కు రండి. రుచికరమైన వంటకాలతో ఎంజాయ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం? Gunguru 2.0 hotel, Durga Vihar colony, RTC colony road, Tirumalagiri, Secunderabad.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.